హలో అండి, ఈరోజు వీడియోలో munakkaya avakaya ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం ఉసిరావకాయ పెట్టుకుంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో ఈ పచ్చడి తయారు చేసుకోవచ్చు. మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా పచ్చడి ఏమీ పాడవదండి, చాలా రోజుల వరకు అయితే నిలువ ఉంటుంది. ముందుగా నేను ఈ పచ్చడి కోసం 2 మునక్కాయలు అయితే తీసుకున్నాను. మునక్కాయలు శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకున్న తర్వాత మునక్కాయల పైన ఉండే చెక్క అనేది పూర్తిగా కాకుండా లైట్గా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని అందులోకి 100 ml oil వేసుకోవాలండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మంట మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మునక్కాయలు లోపల వరకు వేగేంత వరకు వేయించుకోవాలండి. మునక్కాయలు సరిగ్గా వేగకపోతే మనకి పచ్చడి తొందరగా పాడైపోతుంది. సో మనం మునక్కాయల్ని చాలా జాగ్రత్తగా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. మనకి మునక్కాయలు అయితే ఇప్పుడు వేగిపోయినాయండి. వీటిని మనం పచ్చడి ఏ గిన్నెలో కలుపుకుంటామో ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మనకి మునక్కాయలు అనేవి సంవత్సరం అంతా దొరుకుతూ ఉంటాయి కాబట్టి పచ్చడి ఎప్పుడు తినాలన్నా కూడా తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మునక్కాయలన్నీ కూడా తీసేసుకున్న తర్వాత మనం ఇదే ఆయిల్లో తాలింపు వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టేసుకొని తాలింపు వేసుకుందాము. 2 టేబుల్ స్పూన్ ఆవాలు, 6 వెల్లుల్లి రెబ్బలు, 3 ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. మనం ఆల్రెడీ మునక్కాయలు వేయించుకున్నప్పుడు ఆయిల్ బాగా కాగుంది కాబట్టి స్టవ్ ఆపేసుకొని తాలింపు వేసుకోవాలండి, లేదంటే తాలింపు అనేది మాడిపోతుంది. ఇప్పుడు ఈ తాలింపు అయితే వేగిపోయింది. ఈ ఆయిల్ బాగా చల్లారిన తర్వాత మనం మునక్కాయ ముక్కలకి ఆవు పిండి అనేది పట్టించుకోవాలి. ఇప్పుడు ఈ మునక్కాయ ముక్కల్లోకి మనం పావు టేబుల్ స్పూన్ పసుపు, 4 టేబుల్ స్పూన్ల ఆవు పిండి, 1 టేబుల్ స్పూన్కి కొంచెం తక్కువగా మెంతిపిండి వేసుకున్నానండి. ఉప్పు పావు కప్పు వేసుకున్నాను. 1 కప్పుకి కొంచెం తక్కువగా కారం వేసుకుంటున్నానండి. ఉప్పు కావాలంటే తర్వాత చూసి వేసుకోవచ్చు. చింతపండు గుజ్జండి, ఇది మనం 50 గ్రాముల చింతపండు తీసుకొని బాగా ఉడికించుకొని తీసుకున్నది. ఇప్పుడు ఈ ఆవుపిండి, ఉప్పు, కారం, చింతపండు అన్నీ కూడా ముక్కలకి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా బాగా కలుపుకున్న తర్వాత ముందుగా మనం తాలింపు వేసుకున్నాం కదా, అది బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ తాలింపు అనేది ఇందులోకి వేసుకోవాలి. ఆయిల్ అనేది వేడిగా ఉన్నట్లయితే కారం మాడిపోతుందండి, అందుకని చల్లారిన తర్వాత మాత్రమే ఇందులోకి వేసుకోవాలి. ఆయిల్ అయితే ఇప్పుడు నాకు సరిపోయిందండి. కొంచెం తక్కువగా అనిపిస్తే కనుక ఆయిల్ కొంచెం వేడి చేసుకొని గోరెచ్చగా ఇందులోకి వేసుకోవచ్చు. మనం ఎంత ఆయిల్ వేసినా కూడా మునక్కాయ పచ్చడిలో కారం అనేది ఆయిల్ని పీల్చేస్తుంది.
ఇప్పుడు మనకి munakkaya avakaya అయితే రెడీ అయిపోయిందండి. గాజు సీసాలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని 3 రోజుల తర్వాత ఈ పచ్చడి తినచ్చు. 3 రోజుల తర్వాత మనకి ఆయిల్ అంతా కూడా చక్కగా పైకి తేలుతుంది. అంతేకాకుండా ముక్కలు కూడా చక్కగా ఉప్పు, కారం, పులుపు అన్నీ పట్టి బాగా రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చు. మరి ఈ munakkaya avakaya రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.